నీ వలన నీ సర్కిల్లో ఇబ్బంది పడుతున్నారా? లేదు నిన్ను చూసి వారు మెచ్చుకుంటున్నారా? నీ వలన నీ కుటుంబంలోని వారు, నీ కుటుంబ యజమానురాలు నిన్ను చూసి సంతోషించగలుగుతున్నారా? లేక లేక ఇలాంటి వాడిని నేను ఎందుకు కట్టుకున్నాను, నా జీవితంలోనికి ఇతడు ఎందుకు ప్రవేశించాడు అనుకుంటు అనుకుంటున్నారా? సహోదరి, నీ యజమానుడు, నీ కుటుంబ యజమానుడు నిన్ను చూసి సంతోషించగలుగుతా ఉన్నాడా? నీవు నీ కుటుంబ యజమానునికి ప్రయోజనకరంగా ఉన్నావా? నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉన్నావా? లేదు, నా ఇష్టము నాకెవరడ్డని నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి పరుగులెడుతున్నావా? ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నిన్ను కన్న నీ తల్లిదండ్రులకు నువ్వు ఏ రీతిగా ఉన్నావు? వారి విలువలను కాపాడేవారు ఉన్నారా? వారికి ఉన్నటువంటి కనీస విలువలను మీరు కాపాడగలుగుతున్నారా? లేదు, మాకు తల్లెవరు తండ్రెవరు, మా ఇష్టం మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాము, మా మీద మీ పా ఆధిపత్యం ఏంటి అని ప్రశ్నిస్తున్నారా? జాగ్రత్త. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు జూదము అనైతికమైనది, అసహ్య కార్యం అది. శరీరానికి సంబంధించిన వ్యసనాలు అసహ్య కార్యములవి. నిన్ను నీ కుటుంబాన్ని మట్టిలో కప్పుతాయి, నిన్ను నీ కుటుంబాన్ని విలువ లేకుండా చేస్తాయి, నిన్ను నలుగురిలో నిలబడనివ్వవు. అది నీకు ప్రమాదకరము. గమనిస్తున్నాడు దేవుడు, దృష్టిస్తున్నాడు దేవుడు. నిన్ను వివేకవంతుని కమ్మంటా ఉన్నాడు, నిన్ను వివేకవంతురాలుగా ఉండమంటా ఉన్నాడు.